భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ పైన కేంద్ర హోంమంత్రి అమిత్ షా నిండు పార్లమెంటు సభల్లో అంబేద్కర్ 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 అని జపిస్తున్నారు కొంతమంది, ఇది ఫ్యాషన్ అయిపోయిందని చెప్పడం చూస్తే ఆయన అసహనం, అంటే ఇది అంబేద్కర్ పైన అమిత్ షాకు ఉన్న అసహనం అనేది బయటకు వచ్చింది. దేశవ్యాప్తంగా ప్రపంచంలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ను నూట యాభై ఐదు దేశాల్లో ఆయన జన్మదినాన్ని ఒక నాలెడ్జ్ డేగా గుర్తించి ఐక్యరాజ్య సమితితో పాటు యాభై నూట యాభై ఐదు దేశాలు ఈరోజు తెలివైన మనిషిగా గుర్తించి కీర్తిస్తున్న సందర్భంలో అమిత్ షా అడ్డగోలుగా పార్లమెంట్లో వ్యాఖ్యానం చేయడం అనేది అతనికున్న దుర్బుద్ధిని, అతనికున్న కులతత్వాన్ని పార్లమెంట్ సాక్షిగా బట్టబయలు చేసిన సంగతి దేశ ప్రజలందరూ చూసిండ్రు. ఈ దేశంలో అమిత్ షా మాట్లాడితే ఏమన్నాడు? అంబేద్కర్ బదులు దేవుణ్ణి తలుస్తే అన్నాడు. దేవుణ్ణి మొక్కే అధికారం కూడా రాజ్యాంగానికి ముందు ఈ దేశంలో శూద్రులకు లేదు. దేవుని మొక్కే దేవాలయాలకు పోయే హక్కు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో రాయడం ద్వారా మాత్రమే దేవుని మొక్కే హక్కు వచ్చింది. ఆ సంగతి హిందూ మతానికి నాయకుడైన అమిత్ షా గుర్తించాల్సిన అవసరం ఉంది. చరిత్ర తెలియకుండా ఈ దేశంలో దళితులకు, శూద్రులకు దేవాలయం మొక్కే హక్కు లేకుండా అది అంబేద్కర్ ద్వారానే సాధ్యమైంది. ఆ సంగతి కూడా నువ్వు కేంద్ర హోంమంత్రిగా ఉండి తెలుసుకోలేకపోవడం అనేది ఒక అజ్ఞానానికి నిదర్శనం. బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించడం ద్వారానే అందరికీ అవకాశాలు వచ్చినాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ను విమర్శించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాను తక్షణమే కేంద్ర క్యాబినెట్ నుండి బర్తరఫ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాతను నిండు పార్లమెంట్లో అవమానకరంగా మాట్లాడింది కాబట్టి అతను ఒక దేశద్రోహిగా ఈరోజు దేశంలో నిలబడ్డాడు. గతంలోనే మనకు తెలుసు, గుజరాత్లో బహిష్కరణ కూడా చేసిన అమిత్ షాను, ఆ రాష్ట్రం నుండి బహిష్కరణ చేసిన సంగతి తెలుసు. ఎందుకంటే ఇలాంటి వ్యాఖ్యలు, ఇలాంటి చర్యల వల్లనే అమిత్ షా వివాదాల్లోకి తీసుకొచ్చి ఈరోజు తప్పుడు సంకేతాలను ఈ దేశంలో పార్లమెంట్ సాక్షిగా ఇవ్వదలుచుకున్నాడు. కాబట్టి బేషరతుగా మోడీ అతని క్షమాపణలు ఈ దేశానికి అవసరం లేదు, ఈ ప్రజలకు అవసరం లేదు. మోడీ తక్షణమే అతని క్యాబినెట్ నుండి బర్తరఫ్ చేయాల్సిన అవసరం ఉందని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈరోజు Central Home Minister Amit Shah doctor B R Ambedkar గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు.